Hello guys, welcome to Divya Sunil vlogs. ఇది వచ్చేసి Annavaram trip డీటెయిల్స్ యొక్క vlog కంటిన్యూషన్ vlog అనమాట. ఇది సేమ్ డేనే Annavaram వెళ్ళి వ్రతం చేయించుకుని తర్వాత కొండ కిందకు వచ్చేసి రూమ్ తీసుకున్నామని చెప్పి వాటి యొక్క డీటెయిల్స్ అయితే ప్రీవియస్ వీడియోలో పోస్ట్ చేసా. కొండ కిందకు వచ్చేసిన తర్వాత కంటిన్యూషన్ వీడియో ఇది. సో మేము కొండ కిందకు వచ్చేసి రూమ్ తీసుకున్న తర్వాత లంచ్ కూడా అక్కడ చేసేసాము. లంచ్ చేసిన తర్వాత కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నాము. అదేంటో మా హస్బెండ్ ఏసీ రూమ్ తీసుకోగానే వెదర్ అనేది సడన్గా చేంజ్ అయిపోతుంది. మీరు ఈ వీడియోలో చూసుంటే చూడండి, అసలు ఫుల్ వర్షం అనమాట. మార్నింగ్ టైంలో ఏమో ఎండ అదిరిపోయిందనమాట, చెమటలతో తడిచిపోయాము. ఇప్పుడేమో వానతో తడిచిపోతున్నాము. అండ్ ఇప్పుడు మేము కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత ఎగ్జాక్ట్ 4కి అయితే స్టార్ట్ అయిపోయాం. ఇంకా వర్షం పడినా సరే మాది వన్ డే trip ప్లాన్ అనమాట. సో అందుకని చెప్పి ఇంకా వర్షం పడినా కూడా మేమైతే స్టార్ట్ అయిపోయాం. మేము Annavaram temple కొండపై నుంచి ఏ auto పర్సన్ అయితే మమ్మల్ని కిందకి డ్రాప్ చేసి ఈ రూమ్స్ అయితే ఎవరైతే చూపించారో అదే పర్సన్ని మేమైతే మాట్లాడేసుకున్నాం ఫస్టే. ఇంకా అతనైతే వర్షం పడినా పర్లేదు నేనైతే తీసుకువెళ్తాను, మీకు ఏ ఇబ్బంది లేకుండా అని చెప్పాడు. సో అందుకని చెప్పి మేమైతే స్టార్ట్ అయిపోయాం. ఇంతకీ మేము ఏ ప్లేస్కి వెళ్తున్నామంటే లోవ తలుపులమ్మ తల్లి temple అనమాట. ఇది వచ్చేసి tuni దగ్గరలో ఉంటుంది, కొండ ప్రాంతంలో ఉంటుంది అనమాట అమ్మవారి temple. సో ఈ టెంపుల్కి నేనైతే ఆల్రెడీ 3 టైమ్స్ అయితే వచ్చాను. ఇది నేను 4th time రావడం. 2 years back మేము vizag trip కి అయితే వచ్చాము. నేను మా హస్బెండ్ ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి అయితే వచ్చాము. ఆ trip లో కూడా మా హస్బెండ్ అయితే ఈ టెంపుల్కి రావాలనుకున్నాడు, బట్ అప్పుడు కుదరలేదు, మిస్ అయ్యాం. ఇప్పుడైతే పక్కా వెళ్ళాలని అయితే ఫిక్స్ అయ్యాడు మా హస్బెండ్. అందుకని చెప్పి వర్షం పడినా సరే మేము ఇంకా స్టార్ట్ అయిపోయాం ఈ టెంపుల్కి వెళ్దాం. Annavaram to tuni ఈ జర్నీలో వెదర్ కానీ క్లైమేట్ కానీ సీనరీస్ ఎంత బాగున్నాయో, ఈ రోడ్స్ అంత వర్స్ట్గా ఉన్నాయన్నమాట. టోటల్ ఆపోజిట్గా ఉన్నాయి. మీకు చూపిస్తాను ఈ వీడియోలో చూడండి. మొత్తం పెద్ద పెద్ద గుంటలు, ఇవి కాదు ఇంకా చాలా పెద్ద పెద్ద గుంటలు అయితే ఉన్నాయన్నమాట. వరస్ట్ అనమాట. క్లైమేట్ కానీ ఈ సీనరీస్ కానీ ఎంత బ్యూటిఫుల్లో, వాటికి టోటల్ ఆపోజిట్గా ఉన్నాయన్నమాట ఈ రోడ్స్ అయితే. ఒక బ్యూటిఫుల్ సీనరీ చూసామో లేదో అంతలోపు ఈ గుంటల రోడ్డు అయితే మనకి వచ్చేస్తుంది అనమాట. మన మూడంతా డిస్టర్బ్ చేయడానికి ఎన్ని గుంటలు ఉన్నాయో చూడండి. అసలు రోడ్డు మనం చాలా వరకు జర్నీ అంతా ఈ గుంటల్లోనే చేయాల్సి వస్తుంది, అలా ఉంటుంది. ఇక్కడ చూడండి మరి ఘోరంగా ఉన్నాయి అసలు. auto ఒక సైడ్కి అయితే ఊగిపోతుంటుంది, ఎంత షేకీ షేకీ అవుతుందో చూసారా కెమెరా, అంత పెద్ద పెద్ద గుంటలు అనమాట.
కొండపైకి వెళ్ళేటప్పుడు టికెట్ అయితే తీసుకోవాలి. టికెట్ ప్రైస్ అయితే నాకు గుర్తులేదు. ఒకవేళ నేను పోస్ట్ చేసే టైంకి ఏమన్నా గుర్తొస్తే స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తా టికెట్ రేట్. గుర్తులేదు కాబట్టి నేనేం చెప్పట్లేదు. అండ్ ఇక్కడ కొండపైకి వెళ్ళేటప్పుడు మాత్రం రోడ్డు సూపర్గా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది అనమాట. అండ్ చుట్టూ కూడా పచ్చని చెట్లు, సీనరీస్ చాలా బాగుంటాయి. అందులో వర్షం పడింది కదా అప్పుడే, వెదర్ మాత్రం చాలా కూల్గా పీస్ఫుల్గా కూడా ఉంది. దానికి ముందైతే మాత్రం కొండ ఎక్కక ముందు మాత్రం రోడ్డు ఘోరంగా ఉందన్నమాట. గోతులు కానీ అవి కానీ. ఇక నుంచి బాగానే ఉంటుంది రోడ్డు అంతా. ఇప్పుడు మనం కొండపైకి ఎక్కేస్తున్నాము. నేను అంతకు ముందు కూడా వచ్చానని చెప్పా కదా, ఒక 3-4 ఇయర్స్ అయిపోయినట్టుంది నేను ఈ టెంపుల్కి వచ్చి. అప్పుడైతే ఫుల్ పెయింటింగ్స్ అప్పుడే వేసినట్టున్నారు. ఇప్పుడైతే పెయింటింగ్స్ అవన్నీ పోయి డల్గా అయిపోయినాయి. ఆర్చ్ కానీ ఆ రింగ్ కానీ సూపర్గా ఉండేవి. నా దగ్గర ప్రీవియస్ ఫొటోస్ కానీ ఏమన్నా ఉంటే అటాచ్ చేస్తాను చూడండి. అప్పుడైతే చాలా బాగున్నాయి. ఇప్పుడు చాలా వరకు పెయింటింగ్స్ పోయినాయి, ఆర్చ్ కానీ ఆ రింగ్ కానీ. ఇంకా ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంటుంది, చాలా బాగుంటాయి. మెయిన్గా ఏంటంటే ఇప్పుడు temple అనేది రీమోడలింగ్ చేస్తున్నారు, అందుకని చెప్పి ఇలా ఉంది. చూపిస్తాను చూడండి. ఇప్పుడే మొత్తం రీమోడలింగ్ చేస్తున్నారనమాట temple మొత్తం. అంతకు ముందైతే temple చాలా బాగుంది, ఇంకా రీమోడలింగ్ చేస్తున్నారు కాబట్టి ఇంకా పెద్దది చేస్తున్నారు. సో మొత్తం కన్స్ట్రక్షన్ అయిన తర్వాత ఎలా ఉంటుందో కూడా చూడాలి. మళ్ళీ ఈ టెంపుల్కి ఎప్పటికి వెళ్తానో, ఎన్ని ఇయర్స్కి వెళ్తానో ఏంటో, బట్ ఈ కన్స్ట్రక్షన్ చేశాక ఎలా ఉంటుందో చూద్దాం. youtube లో చాలామంది పెడతా ఉంటారు కదా కన్స్ట్రక్షన్ అయ్యాక ఎలా ఉంటుందో. చెప్పా కదా ఇది మొత్తం రీమోడలింగ్ చేస్తున్నారని. గోపురం కూడా కన్స్ట్రక్షన్ అవన్నీ జరుగుతున్నాయి. ఇక్కడ సీనరీ మొత్తం, ఇక్కడ హిల్ చూసారా, మంచి సన్ రైజ్ అనేవి పడుతున్నాయి, సూపర్గా ఉంది. అందులో ఆకుపచ్చ రంగు అనమాట, చాలా బాగుంది గ్రీనరీ. ఇదంతా చుట్టూ కొండలే అనమాట, ఇదంతా కొండ ప్రాంతం. మేము ఈ టెంపుల్కి రీచ్ అయ్యేసరికి ఎగ్జాక్ట్ 5 అయితే అయింది. అంటే టోటల్ మాకు జర్నీ 1 అవర్ అయితే పట్టింది. మేము auto లో వచ్చాము కాబట్టి 1 అవర్ టైం అయితే పట్టింది జర్నీ అయితే.
ఇంకా లోపలికి వెళ్ళిపోదాం. లోపలికి వెళ్ళిన తర్వాత మొత్తం చూపిస్తాను. అండ్ లోపలికి వెళ్ళడానికైతే చాలా స్టెప్స్ ఉంటాయి. రిటర్న్లో చూపిస్తాను ఎన్ని స్టెప్స్ ఏంటున్నాయో. ఇలా కొండ ప్రాంతంలో ఉన్న టెంపుల్స్కి అయితే స్టెప్స్ చాలానే ఉంటున్నాయి. కన్స్ట్రక్షన్ జరుగుతున్నా కూడా temple అనేది చాలా బాగుందన్నమాట. మొత్తం చూపిస్తాను చూడండి. చుట్టుపక్కల ఆ కొండలు కానీ ఈ temple దగ్గర నుంచి చూస్తుంటే ఎంత బాగున్నాయో సీనరీస్ మొత్తం నేను వీడియో అనేది యాడ్ చేస్తూ ఉంటా, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. temple అనేది పెద్ద చేస్తున్నారు కదా, చాలా బాగా కడుతున్నారు temple మాత్రం. చూడండి ఈ కొండ ప్రాంతం, కొండలు ఎంతసేపు అక్కడే నుంచుని నేను చూశానంటే చాలా బాగుందన్నమాట. వ్యూ అనేది సూపర్ ఉంది. యాక్చువల్గా మేము ఈ టెంపుల్కి సాటర్డే వచ్చాము కాబట్టి మనకి ఆన్ the వేలో అంటే కొండ ఎక్కే దారిలో ఎవరూ లేరు. కానీ సండే అయితే అక్కడ బలి మొక్కుబళ్ళు అవన్నీ ఎక్కువ జరుగుతూ ఉంటాయి. సండే రోజున అసలు రోడ్డు సైడ్ అస్సలు ఖాళీ ఉండదు. అంటే మనం బలి ఇచ్చేసిన తర్వాత వండుకుని అక్కడ తినేస్తారనమాట. సో ఆ దారిలో ఆ చేసేవాళ్ళు మొత్తం ఫుల్గా ఉంటుంది రష్, రోడ్డు అస్సలు ఖాళీ ఉండదు. నేను అలా సండే రోజు వెళ్ళిన రోజు కూడా చూస్తే ఫుల్ రష్ ఉంటుంది అనమాట. ఈ రోజు ఆ రోజు అని ఏముండదు, సండేస్ మాత్రం ఫుల్ రష్ అయితే ఉంటుంది ఈ టెంపుల్కి వచ్చే దారిలో అయితే. ఇది ఓవరాల్ temple వ్యూ అనమాట. నేను టూ సైడ్స్ కూడా సీనరీస్ ఎలా ఉన్నాయి అనేది మీకు చూపిస్తున్నాను. వన్ సైడ్ చూసారు కదా, నాకైతే గ్రాఫిక్స్ లాగానే ఉంది. మూవీస్లో వాటిల్లో మనం చూస్తూ ఉంటాం కదా ఈ సీనరీస్, ఈ టైప్ ఆఫ్ సీనరీస్. ఇది అదర్ సైడ్ వ్యూ. నేను మొత్తం వ్యూ అనేది చూపిస్తున్నా కదా, ఎటు నుంచి ఎటు వచ్చి చూపిస్తున్నాను అనేది. సో ఫస్ట్ సైడ్ చూపించింది అయితే చాలా బాగుంది ఆ సీనరీ అయితే. అండ్ ఇది వచ్చేసి ఇంకో సైడ్ కింద ఏంటంటే కన్స్ట్రక్షన్స్, ఇదంతా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఆ కింద ఉన్న గోపురం temple ఏంటంటే వినాయకుడిది అనమాట. కింద ఉంటుంది వినాయకుడి temple. అది ఈ మధ్య కట్టారు వినాయకుడి temple. బలి ఎక్కువగా ఇస్తూ ఉంటారనమాట. సో బలి ఇచ్చే టెంపుల్స్ దగ్గర వినాయకుడు అయితే ఉన్నారు కదా, కానీ ఇక్కడైతే ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేశారు వినాయకుడి గుడి temple. ఇంకా మేము ఇప్పుడు రిటర్న్ వెళ్ళిపోతున్నాము. చూసారా ఎన్ని స్టెప్స్ ఉన్నాయో, చాలా స్టెప్స్ ఉంటాయి. మనం వచ్చిన రూట్ ఒకటి ఉంటుంది అండ్ రిటర్న్ వెళ్ళటానికి ఇంకో రూట్ అనమాట. అంతకుముందు అమ్మవారిని ఉయ్యాల్లో వేసినది కూడా ఉండేది, ఇప్పుడైతే అది లేదు మరి. సో మనం రిటర్న్ వెళ్ళేటప్పుడు ఏంటంటే జనరల్గా ఇప్పుడు టెంపుల్స్లో ఎలా ఉందంటే రిటర్న్ వెళ్ళేటప్పుడు అన్ని షాప్స్ని కవర్ చేసేలాగా ఉంటుంది కదా, సేమ్ ఇక్కడ కూడా అలాగే ఉంటుంది. కాకపోతే ఇంకా కన్స్ట్రక్షన్ అవ్వలేదు కాబట్టి షాప్స్ అన్నీ రెడీ అవ్వలేదు. వన్స్ కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నాకు తెలిసి అన్ని షాప్స్ ఇవన్నీ ఫుల్ అయిపోతాయి, ఈ ఫ్లోర్స్ అన్నీ కూడా. ఇప్పుడైతే కొన్ని షాప్సే ఉన్నాయి, ఒక 10 షాప్స్ అలా ఉంటాయి, అన్ని షాప్స్ అయితే లేవు.
లెఫ్ట్ సైడ్లో ఉన్నదే వినాయకుడి temple. ఇందాక పైనుంచి చూపించాను కదా, అదే వినాయకుడి temple. మనం అమ్మవారి దగ్గరికి వెళ్ళేటప్పుడు అటు సైడ్ ఉన్న స్టెప్స్ నుంచి అయితే వెళ్తాము. స్టెప్స్ చూసారా అసలు ఎన్ని స్టెప్స్ ఉన్నాయో. అండ్ ఇక్కడ అమ్మవారికి సంబంధించినవి ఏమన్నా దానాలు ఇలాంటివి ఏమన్నా ఉంటే చక్కగా స్కానర్ పెట్టేశారు వాల్కి అయితే. ఫోన్పే, ఇప్పుడైతే క్యాష్ అందరూ తక్కువ క్యారీ చేస్తున్నారు కదా, సో టెంపుల్స్ కూడా డెవలప్ అవుతున్నాయి, స్కానర్స్ అనేవి మెయింటైన్ చేస్తున్నారు. ఎంత ఊళ్ళో ఉన్న కొండ ప్రాంతాల్లో ఉన్న టెంపుల్స్ కూడా అందరూ స్కానర్స్ అనేవాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. బట్ కొంతమంది ఇంకా పెద్ద పెద్ద హోటల్స్ వాళ్ళు కూడా అసలు స్కానర్స్ పెట్టట్లా, ఆన్లైన్ పేమెంట్ అనేది తీసుకోవట్లేదు, అదేంటో మరి. ఇప్పుడు ఇంకా మేమైతే రిటర్న్ అయిపోతున్నాం. దారిలో ఇంకొక temple ఉంది. ఆ temple ఫేమస్ ఏం కాదు, ఈ మధ్య కాలంలో కన్స్ట్రక్షన్ జరిగిన temple అనమాట. చాలా బాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఆ temple కూడా ఎలా ఉంది అనేది మీకు కూడా చూపిస్తాను. ఎప్పుడైనా tuni వెళ్ళినప్పుడు మీరు కూడా ఆ టెంపుల్కి వెళ్ళటానికి ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఇదే వీడియోలో షేర్ చేస్తున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అండ్ నెక్స్ట్ temple అన్నా కదా, అది ఈ టెంపులే. ఈ temple రీచ్ అవ్వడానికి మళ్ళీ మాకు 1 అవర్ టైం అయితే పట్టింది. ఈ టెంపుల్కి రీచ్ అయ్యేసరికి టైం 6 PM అయితే అయింది. ఈ temple నేమ్ వచ్చేసి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వేంకటేశ్వరస్వామి వారి దేవస్థానం అంట. ఇక్కడ బోర్డు అయితే ఉంది. బోర్డు చూస్తే అయితే 11వ వార్షిక బ్రహ్మోత్సవాలు అని అయితే బోర్డు పెట్టారు. బట్ నాకు ఈ temple అయితే అంతకు ముందు తెలీదు. ఒక 3 టైమ్స్ అయితే తిరిగా అని చెప్పా కదా. vizag సైడ్, tuni సైడ్ ఇవన్నీ టెంపుల్స్ నేను famoustemple అన్ని కవర్ చేసా, కానీ ఈ temple అయితే తెలీదు నాకు. చూడగానే కూడా ఈ temple అయితే కొత్తగా అనిపించింది. మేబీ పెయింటింగ్స్ ఏమన్నా వేసుంటారు, కొంచెం డెవలప్ చేసుంటారు టెంపుల్ని అయితే. temple ఆర్కిటెక్చర్ మాత్రం సూపర్గా ఉంది. ఈ టెంపుల్కి ముందేమో కోనేరు కూడా ఉంది సపరేట్గా, ఇందాక బిఫోర్ క్లిప్పింగ్లో చూపించా కదా. temple మాత్రం చాలా బాగుంది. ఎవరైనా tuni వెళ్తే కంపల్సరీ ఈ టెంపుల్కి మాత్రం వెళ్ళండి. వేంకటేశ్వరస్వామి temple అనమాట. ఇక్కడ శ్రీదేవి భూదేవి అమ్మవారితో కలిసి అయితే ఉంటారు. అండ్ మేమైతే ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోయాం, రూమ్కి వెళ్ళిపోయాం. ఈ మధ్యలో మా చిన్నోడైతే చిన్న అల్లరి చేస్తున్నాడు, అది చూసేయండి.
మేము ఇంకా రిటర్న్ రూమ్కి అయితే వెళ్ళిపోయాం. రూమ్ నుంచి lova tallupullama thalli temple and ఈ టెంపుల్కి రిటర్న్ అసలు auto డ్రైవర్ ఎంత ఛార్జ్ చేశారని తెలుసుకుని నేను స్క్రీన్ మీద అయితే డిస్ప్లే చేస్తాను. ప్రజెంట్ నాకైతే గుర్తులేదు. ఒకవేళ మా అన్నయ్యకి కానీ మా హస్బెండ్కి కానీ గుర్తు లేకపోతే నేనైతే డిస్ప్లే అయితే చేయను. ఇంకా మేము అప్పటికప్పుడు రెడ్ బస్లో అయితే బుక్ చేసుకున్నాం Tuni టు హైదరాబాద్. సీట్స్ అనేవి ఎప్పుడు అవైలబుల్గానే ఉంటాయి. సో అప్పటికప్పుడు బుక్ చేసేసుకున్నాం. నైట్ 10కి అయితే బస్సు ఉంది. ఇంకా అప్పుడు బస్కి అయితే వెళ్ళిపోయాం. ఇంతే మా one day trip Machilipatnam to Annavaram, Annavaram to Tuni, Tuni to Annavaram, Annavaram to Hyderabad. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ divya sunil vlogsకి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. Bye guys, see in the next vlog. Take care.